Welcome to our channel. ఎంతో విశేషమైనటువంటి మహాపూర్ణిమ రేపు రాబోతుంది. ఈ యొక్క మహాపూర్ణిమ అద్భుత యోగము ద్వాదశ రాశుల వారిపై ఉండిపోతుంది. ఈ యొక్క శుభయోగం ఏర్పడటం వల్ల చంద్రునితో పాటు బుధుని అనుగ్రహాన్ని కూడా ఈ రాశుల వారు పొందబోతూ ఉన్నారు. ముఖ్యంగా హిందూ క్యాలెండర్ ప్రకారం 12 నెలలకు అనుగుణంగా ఒక సంవత్సరంలో మొత్తం 12 పౌర్ణములు ఉంటాయి. ఇది ఇలా పూర్తవడంతో కొత్త నెల ప్రారంభమవుతుంది. అంతేకాదు 16 కళలలో చంద్రుడు నిండుగా ఉండే పౌర్ణమి ఇది. అటువంటి పరిస్థితుల్లో చంద్రుడు ఖచ్చితంగా రాత్రి రాశిచక్రం యొక్క జీవితంలో ఏదో ఒక విధంగా సానుకూలంగా ప్రభావాన్ని కలిగి ఉంటాడు. ఈ యొక్క మాఘి పౌర్ణిమ చాలా విశేషమైనటువంటి రోజు. ఇలాంటి యొక్క పౌర్ణమి రోజున ద్వాదశ రాశులలో తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి విషయం గురించి మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తులారాశి వారికి ఈ యొక్క పౌర్ణమి రోజున మీకు ఎన్నో ఆటంకాలు ఉన్నప్పటికీ కూడా ఆటంకాలను అధిగమించి ముందుకు వెళ్ళేటటువంటి సమయం మీకు రాబోతూ ఉంది. మీ కుటుంబంతో కూడా సమయం గడుపుతూ అందరికీ దూరంగా ఉన్నట్లు ఒంటరినన్న భావన వదిలిపెట్టండి. కొత్త ఒప్పందాలు బాగా లాభాలను మీకు చేకూర్చబోతూ ఉన్నాయి. మీకు ఇప్పటి వరకు టెన్షన్ల గల సమయం గడుస్తుంది. కానీ కుటుంబ సభ్యుల ఆసరా మీకు అద్భుతంగా లభిస్తుంది. కెరీర్లో పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి సంపాదించుకున్నటువంటి తరుణం మీకు రాబోతుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. మీకంటూ ఒక సొంత గుర్తింపును ఏర్పాటు చేసుకుంటారు. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకున్నటువంటి కాలం వచ్చిందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. సొంత గుర్తింపుతో కెరీర్లో ఎంతో ముందడుగు వేస్తారు. ఎవరైతే చాలా రోజుల నుంచి తీరిక లేకుండా గడుపుతున్నారో మొత్తానికి వారికి సమయం దొరుకుతుంది. మరియు వారి యొక్క సమయాన్ని ఆనందంగా గడుపుతారు. పని విషయంలో కూడా అన్ని అంశాలు మీకు సానుకూలంగా ఉంటాయి. వృత్తి ఆర్థిక వైపు అడుగులు వేస్తారు. మీరు ఆధ్యాత్మిక గురువుల్ని కూడా కలుసుకుంటారు. ముఖ్యంగా అద్భుతమైనటువంటి కాలం మీకు ముందు ముందు రాబోతుంది. ఈ యొక్క 2024 సంవత్సరంలో ఈ యొక్క పౌర్ణమి తర్వాత నుంచి కూడా ఎన్నో గ్రహాల యొక్క మార్పు మీకు అదృష్టాన్ని తీసుకురాబోతుంది. ప్రభావం తీసుకున్నట్లయితే ఈ రాశి నుంచి గురుడు 7వ స్థానంలో సంచారం చేస్తాడు. ఈ సమయంలో వివాహం ఆలస్యమవుతున్న వారికి వివాహం జరిగే అవకాశం ఉంది. ఈ యొక్క సమయంలో మీ వైవాహిక జీవితంలో పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా మారతాయి. వ్యాపారాలకు గురుడు ప్రభావంతో మొదటి 4 నెలల్లో మంచి లాభాలు రాబోతూ ఉన్నాయి. మంచి మంచి సక్సెస్ను మీరు తప్పకుండా చూస్తారు. 2024 తులారాశి జాతకులకు ఒక యోగవంతమైనటువంటి సంవత్సరంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. శని యొక్క ప్రభావం కనుక తీసుకున్నట్లయితే ఈ యొక్క తులారాశి వారికి ఏడాది పొడవునా కూడా శనిదేవుడు 5వ స్థానంలోనే సంచారం చేస్తాడు. ఈ యొక్క సమయంలో విద్యార్థులు పోటీ పరీక్షల్లో పాల్గొనేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మీరు ముఖ్యంగా పిల్లల నుంచి మంచి ప్రయోజనాలను కూడా పొందబోతూ ఉన్నారు. షేర్ మార్కెట్లో మంచి లాభాలను పొందుతారు. ప్రభుత్వ ఉద్యోగాలు పనిచేసే వ్యక్తులకు ప్రమోషన్స్ వస్తాయి. ఎప్పటి నుంచో ప్రమోషన్స్ కోసం వెయిట్ చేస్తున్న వారి వ్యక్తులకు తప్పకుండా ప్రమోషన్ వస్తుంది. సంవత్సరం పొడవునా కూడా మీ జీవితంలో లాభదాయకమైనటువంటి పరిస్థితులే ఎదురవబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి సూర్యుని యొక్క గ్రహ సంచారము ఏప్రిల్ 14వ తేదీన సూర్యుడు ఉన్నత స్థానంలోనికి ప్రవేశించబోతూ ఉన్నాడు. దాదాపుగా 12 సంవత్సరాల తర్వాత గురుడితో కలిసి రవాణా చేయబోతూ ఉన్నాడు. ఈ సమయంలో రాజయోగం ఏర్పడి ఈ యొక్క తులారాశి వారికి మంచి ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మీ ధైర్యము పెరుగుతుంది. ఈ కాలంలో మీరు చేసేటటువంటి ప్రయాణాల వల్ల మంచి ప్రయోజనాల్ని పొందుతారు. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలనుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారాలన్నీ కూడా అనుకూలంగా సాగుతాయి. వ్యాపారంలో వీరు ఊహకందనటువంటి ఎన్నో విజయాలను పొందుతారు. ఈ సమయంలో మీ స్నేహితులు మీకు పూర్తి మద్దతు ఇస్తారు. దీంతో మీరు ఉన్నత స్థానానికి చేరుకోబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రాశి వారికి గ్రహగతులు, కుజుడి యొక్క గ్రహగతులు చూసుకున్నట్లయితే కొత్త ఏడాదిలో మార్చి 15వ తేదీ తర్వాత శనిదేవునితో కలయిక జరుపుతారు. ఈ యొక్క రాశి నుంచి 5వ స్థానంలో కుజ శని గ్రహాల యొక్క కలయిక జరుగుతుంది. ఈ సమయంలో విద్యార్థులు విదేశీ విద్యకు సంబంధించి ఎన్నో ప్రయోజనాలను పొందుతారు. వ్యాపారాలు చేసుకున్నటువంటి వ్యక్తులకు మంచి లాభాలు వస్తాయి. ఈ సమయంలో మీరు సాంకేతికంగా మంచి నైపుణ్యాన్ని సంపాదించుకోబోతూ ఉన్నారు. కొత్త ఏడాదిలో రాహు సంచారం వల్ల తులారాశి వ్యక్తులకు ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. కెరీర్ పరంగా పురోగతి లభిస్తుంది. రాజకీయాల్లో ఉన్నత స్థానాన్ని సాధించేందుకు, శత్రువులపై విజయం సాధించేందుకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. రాహు ప్రభావంతో ఆరోగ్యం కూడా ప్రభావితం అవుతూ ఉంటుంది. ఈ రాశి నుంచి శుక్రుడు కొత్త ఏడాదిలో మార్చి 31వ తేదీన ఉచ్చ రాశి అయిన మీనరాశిలోనికి ప్రవేశించి మరింత బలవంతంగా మారుతాడు. ఈ రాశి నుంచి 6వ స్థానంలో రాహువు కలిసి సంచారం చేస్తాడు. ఏప్రిల్ 24వ తేదీ వరకు రాహువు శుక్రుడి యొక్క కలయిక జరుగుతుంది. ఈ సమయంలో మీరు కుటుంబంతో కలిసి లేదా మీకు ఇష్టమైన వారితో కలిసి విహారయాత్రలకు వెళ్తారు. భౌతిక సౌకర్యాల కోసం కూడా డబ్బుని ఖర్చు చేస్తూ ఉంటారు. కేతు యొక్క ప్రభావము ఈ రాశి వారికి 12వ స్థానం నుంచి కేతు సంచారం చేస్తాడు. ఈ సమయంలో ఈ రాశి వారికి శుభ ఫలితాలు వస్తాయి. ఆధ్యాత్మిక రంగాలపై, రహస్య శాస్త్రాలపై ఆసక్తి పెరుగుతుంది. వీటితో పాటు జ్యోతిష్యము, తాంత్రిక శక్తులపై ఆసక్తి పెరుగుతుంది. కేతు సంచారము మీడియా, కమ్యూనికేషన్, రచనా రంగాల్లో సంబంధం ఉన్నటువంటి వ్యక్తులకు ఎన్నో అద్భుతంగా ఉండబోతూ ఉంది. ఈ రాశి వారికి 2024 సంవత్సరంలో కెరీర్ పరంగా కూడా ఎంతో మెరుగ్గా ఉంటుంది. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులు కార్యాలయంలో బిజీగా ఉంటారు. ఉద్యోగం మారినప్పటికీ మీపై పని ఒత్తిడి ఉంటుంది. అయితే మీకు సహచరులు, సహోద్యోగుల నుంచి మంచి మద్దతు లభిస్తుంది. అధికారుల నుంచి సంపూర్ణ మద్దతు పొందుతారు. విదేశీ విద్య కోసం ప్రయత్నం చేసే వారికి ఎన్నో విజయాలు సాధించబోతూ ఉన్నారు.
ముఖ్యంగా ఈ రాశి వారికి కొత్త ఏడాదిలో ప్రేమ సంబంధాలు శుభప్రదంగా ఉంటుంది. ఈ సమయంలో ఏర్పడిన సంబంధాలు చాలా కాలం పాటు సాగుతాయి. ఇదే కాకుండా సంతానం లేని జంటలు సంతానాన్ని పొందుతారు. మీ ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో ఆనందము ఉంటుంది. సంవత్సరం మధ్యలో మీ భాగస్వామి ఆరోగ్యంపై కాస్త శ్రద్ధ పెట్టాల్సి ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి కొత్త ఏడాదిలో ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు వస్తాయి. మే తర్వాత ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఆహార విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. యోగం, ధ్యానం వంటివి క్రమం తప్పకుండా చేస్తే ఇబ్బందులు అనేవి ఉండవు. శని గురుని యొక్క సంబంధించిన మంత్రాలను మాత్రం తప్పకుండా పఠించండి. ఓం శనైశ్వరాయ నమః, ఓం బ్రీం బృహస్పతే నమః అనే మంత్రాలను పఠించడం వల్ల అద్భుతమైన ఫలితాలను పొందుతారు. అదేవిధంగా 7 ముఖాల రుద్రాక్షను ధరించడం వలన గొప్ప శుభ ఫలితాలను మీరు పొందడానికి కూడా అవకాశాలు ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తులారాశి వారికి 2024 సంవత్సరంలో కెరీర్ పరంగా మీకున్నటువంటి అడ్డంకులన్నీ తొలగించుకుని కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కొత్త సంవత్సరం కొత్త అవకాశాలను మీకు తప్పకుండా ఇస్తుంది. వచ్చిన అవకాశాలన్నింటినీ కూడా వినియోగించుకోండి. చాలా కాలం తర్వాత వస్తున్నటువంటి యొక్క అదృష్టాన్ని మీరు వినియోగించుకోండి. ఈ యొక్క తులారాశి జాతకులకు గ్రహగతుల రీత్యా బంధుమిత్రుల వద్ద కలహాలు రావచ్చు కాబట్టి తలపెట్టిన పనుల్లో చికాకులు అధికంగా ఉంటాయి. సామరస్యంగా సమస్యలన్నీ కూడా పరిష్కరించుకోండి. విలువైన వస్తువులను చాలా జాగ్రత్తగా ఉంచుకోండి. ఎందుకంటే అపహరణ గురయ్యే ఆస్కారం కనిపిస్తూ ఉంది. ఆహ్వానాలను, కీలక పత్రాలను కూడా మీరు అందుకోబోతూ ఉన్నారు. దంపతుల మధ్య చిన్న చిన్న సఖ్యత రావచ్చు, సఖ్యత లోపించవచ్చు. కాబట్టి దంపతుల మధ్య ఏవైనా సమస్య ఉన్నప్పుడు కూర్చుని మాట్లాడుకోండి. అవగాహన లేనటువంటి విషయాలకు దూరంగా ఉండటం అనేది చాలా శ్రేయస్కరం. విద్యార్థులు అద్భుతమైనటువంటి ఫలితాలను సాధిస్తారు. తప్పకుండా పట్టుదలతో కనుక మీరు శ్రమిస్తే ఉన్నతమైనటువంటి విద్యా అవకాశాలను మీరు పొందడానికి అవకాశం ఉంది. ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో అవివాహితులకు శుభయోగము, ఉద్యోగస్తులకు సమర్థత కొరికి మరొకరు కలిగి వస్తుంది. అధికారుల నుంచి మన్ననలు పొందుతారు. ఉపాధ్యాయులకు సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఉపాధి పథకాల్లో కూడా నిలదొక్కుంటారు. వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి యొక్క తులారాశి జాతకులకు పంట దిగుబడి అనేది సంతృప్తినిస్తుంది. మద్దతు ధర కూడా ఆశించినంతగా లభిస్తుంది. వైద్యులకు, న్యాయవాదులకు కూడా ఆదాయం అనేది పెరుగుతుంది. వ్యాపారాల్లో కూడా ఆటుపోట్లు ఎదురవుతూ ఉంటాయి. హోల్సేల్ వ్యాపారులకు కూడా బాగుంటుంది. కళ, క్రీడా రంగాల వారికి ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటుంది. వాహనము, అగ్ని, ఇతర ప్రమాదాలు ఎదురవుతూ ఉంటాయి. తరచూ దైవకార్యాల్లో పాల్గొనండి. 3 నెలలకు ఒకసారి సైనిక తైలాభిషేకము, రాహుకేతులకు పూజలు కొనసాగించండి. 2024 సంవత్సరంలో మీరు క్రమం తప్పకుండా మాత్రము శనైశ్వరాయ నమః అనే మంత్రాన్ని, ఓం శనైశ్వరాయ నమః మంత్రాన్ని, ఓం హ్రీం బృహస్పతి అనే మంత్రాన్ని పఠించడం వలన మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఒక కొలిక్కి రావడం అనేది రాబోతుందని అద్భుతమైనటువంటి తిరుగులేనటువంటి అవకాశాలను పొందవచ్చని పండితులే తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి కొత్త ఏడాది మీకు అన్నీ కూడా కొత్త కొత్త అవకాశాలు రావాలని, మేము అద్భుతంగా మీకు జీవితం ఉండాలని కోరుకుంటూ ఉన్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.